రాధా,
నిన్నటి పురాణములు నా సందేహములు తీర్చనే లేదేమి?
రాధా, పుణ్యఫలము వలన పురుషుడును అదృష్టవశమున భార్యయు లభించునని మన పూర్వీకులు చెప్పిన మాటలు యథార్థమే. ప్రాజ్ఞురాలైన భార్య లభించుట అదృష్టమే, సందేహమా? కష్టభరితంబు కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమందు భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము పురాణ పురుషుడు. ఆ రాధ, అర్ధాంగి అను పదమునకు గృహస్థాశ్రమ జీవితమునందు అత్యంత విలువైన స్థానమున్నది.
నాదా,
భార్యను గూర్చి కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభాని వచించారు. భార్య సేవలు చేసే సమయంలో దాసివలి, సలహాలు ఇచ్చినప్పుడు రాజునకు మంత్రివలి, భోజన సమయమందు మాతృమూర్తిల, శయనకాలమందు రంభల శృంగార రసభామలా మెలగాలని చెబుతున్నాయి. కానీ పురుషుని జీవితమున స్వర్గమని భావించినటువంటి భార్య అనుకూలవతి కాని ఎడల అట్టి భార్యయే ప్రత్యక్ష నరకమని కూడా చెప్పదగును.
కాని ఎడలా అదెట్లందో?
ఎట్లంటివేని కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరిచి నిండు సంసారం రెండు చేసి తన మగడెంత ఆర్జన పరుడైన పొరుగు పుల్లం మకాపురము మెచ్చి ప్రాణేశుడొకటి తెల్ప తానొకటి సల్పి అది ఏమనంగా కస్సుమనుచులేచి కునేని విసిగి ఒక్కటి ఎల్ల పెన్ను పెల్లున పదివేలు గుప్పి పట్టజాలక పెడిమిట జిట్టెల్ల బావికి పరుగులెత్తి భర్త ఎముకలు కొరికెడి భార్యతోడి కాపురము కంటే ఇల్ట నరకంబు కలదే.
సరేలే, కానీ నాదొక చిన్న సందేహం, చెప్పి నా కోపకిచ్చుకోవు కదా.
ఏమని
భార్యలను దుఃఖపెట్ట భర్తలు లేరందువా అని నా సందేహం. అదిగో వచ్చినది కోపము
లేదు దాన సంశయించదు వేళ భార్యను దుఃఖపెట్టు భర్తలు మాత్రం లేరా అని ఏనా నీవు అనబోయినది?
అనియే కదా.
అరుగో మహానుభావులు వారు లేకేమి అర్ధాంగలక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంట దాసిగా తలచువారు చీటికి మాటికి చిరబురలాడుచు పెండ్లాము నోరక ఏడ్పించువారు. పదపు గత్తెల గిల్ల బానిసేంద్రై ధర్మపత్ని అన్నను మండి పెడడివారు. బయట ఎల్లర చేతబడి వచ్చి ఇంట బలటిని ఊరకే తిట్టిపోయువారు. పెట్టుపోతల పట్ల గలత్తి లోటు తిట్టుకొట్టుల తోట తీర్చువారు. కలులు కఠినులు హీనులు మతులు కలరు పురుషులలోన పెక్కెగుండ్రు నిజము. ఆ
శోధన పాలు చేయకుండా నాకు మంచి భర్తనే ప్రసాదించాడు.
వెర్రిదాన, అప్పుడే ఎలా సంతోషించదు రాధా. కాలము అవిచ్ఛిన్నమైనది, వక్రబుద్ధి గలది రాధా. రాధా, హరిశ్చంద్రుడు, నలుడు, పురూరవుడు, పురుకుత్సుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు షట్చక్రవర్తులు విధి వంచితుల ఎన్నో కష్టములు అనుభవించారు. అంతయేల ఏడు దీవులను అవలేలగా పరిపాలించిన హరిశ్చంద్ర మహాచక్రవర్తి సత్యదీక్షకు విధి నిర్ణయానికి కట్టుబడి భార్యాపుత్రుని ఎడబాసి చిట్ట చివరకు ఒక రుద్రభూమికి సామంతునిగా శ్మశాన రాజ్యాభిషిక్తుడై ఎన్నో కష్టమనుభవించాడు హరిశ్చంద్ర మహాచక్రవర్తి. అందుచేతనే కాలము ఎప్పుడు ఎవరిని ఏ విధముగా మార్చునో ఎవరు చెప్పగలరు రాధా. కనుని హరిశ్చంద్రు కాటికా పని చేసే రాధా, కనుని హరిశ్చంద్రు కాటికా పని చేసే మనసుతు సార్వభౌముని కసలిపే అలరంతి దేవు నందాతుడు కావించే పేదకు చేలుకు వేరు చేసే ధర్మాత్ము బలిని పాతాళమున త్రొక్కి కలుషాతున హుసు స్వర్గమున గెచ్చే విప్రనారాయణుని విటుడిగా నడరించే ఒడయ నంపిని భక్తియుక్తు చేసే కాలమన కాలమన ఎట్టి మహిమంబు కలదియగుడా.
మానవుడు వేణు విడిచిన మరుదినంబునగా సుగుణ దుర్గుణములు కలిమిలేమును ఎన్నగరాదని ఎన్నగరాదని వచించిరి ఎల్ల బుధులు. అదిగో మీ అన్నగారు కాబోలు దయచేసి.
కృష్ణ మహానుభావ, ఏమయ్యా దేవా మహానుభావ, ఏమయ్యా నీ లీల? కానను నీ మహిమా, కానను నీ మహిమా, కానను నీ మహిమా. జగములు పాలు జగదేశ పరమేశ జగములు పాలు జగదేశ పరమేశ, మాపై పరమూల పట్టుదల మాదేవ, మాపై పరమూల పట్టుదల మాదేవ. ఓ దేవా, ఓ దేవా, కానను నీ మహిమా, దేవా, కానను నీ మహిమా.
దేవా గానము చేయ నాతరమాదే కానరు నీ మహిమా. మహానుభావ, ఏమయ్యా నీలా కలిగిన దినములు తలవను నీ పేరు. కలిగిన దినములు తలవను నీ పేరు. కలిగిన కలవరమాదేవా, కలవరమాదేవా, ఇది కూడా నీ లీలయే ఓ దేవా, ఇది కూడా నీ లీలయే ఓ దేవా, కానరు నీ మహిమా దేవా, కానరు నీ మహిమా. గానము చేయ నా తరమా దేవా, గానము చేయ నా తరమా దేవా, కానరు నీ మహిమా దేవా దేవా దేవా. ఇరువురు గుళ్ళోని బొమ్మలాగున పురాణం ఉపక్రమిస్తున్నారు.
అన్నయ్య, ఈవేళ ఆలస్యమైనదేమిటి?
అమ్మాయి, నా అవస్థ ఏమి చెప్పందో అమ్మాయి.
మిత్రమా, ఏమిటి అవస్థ?
పైబట్ట వేసుకుని గుమ్మలోకి వచ్చేసరికి మీ వదిన పడమటి గుమ్మలో తుసుక్కున్నది.
అయ్యయ్యో,
ఎనుదుంబు ముందులకు మంచిది కదా అని మనసు సరి చేసుకుని వీధి గుమ్మంలోకి వచ్చిందిరా మిత్రమా. పిల్లి ఎదురైంది.
అయ్యయ్యో,
ఎక్కలేని కోపం వచ్చినది. మరలా లోనికి వెళ్ళి పైబట్ట దండములు వేసి కాసేపు సాప్య చక్కెరపడి మరలా బయలుదేరి వీధి గుమ్మంలోకి వచ్చిందిరా మిత్రమా.
మరల మరి ఒక దుశ్శకునమా ఏమి?
అవును మిత్రమా, నంబినాంచారము క్రొత్త కూడా చేతపడుగు తక్కువచ్చిందా అయినను రెండు దుశ్శకునములు సుక్షతో సమానమనుకుని హరినామస్మరణ చేసుకుంటూ ఏటి దగ్గరకు వచ్చింది.
మంచి పని చేశావు.
వచ్చేసరికి దుశ్శకునప్పుడు మరో పోరు మిత్రమా, మా మా నావాడు మాయమైనాడు.
ఏ ఏది మా శృంగారం?
అవును, గొంతు పెద్దలు అరుగరుగా ఆ నావుడి కళ్ళు పాత్రలు ఊడిపడి నన్ను ఏమల పడవేసినారు.
అయ్యయ్యో, అదృష్టవంతుడివే.
అయినా మిత్రమా, మీ నాయన గారు పట్టెమంతా విడిచిపెట్టి ఏటీఎంల మేడలో మిద్దెలు కార్యసాధనలు కట్టినారు కదా. మా బోటి వారు ప్రతిరోజు వచ్చిపోవారికి బహు కష్టంగా ఉన్నది మిత్రమా.
అయ్యయ్యో,
అనా వినవలసి పురాణం కొంత వికలమైపోలేదు కదా.
లేదు మిత్రమా, ఇంకా నువ్వు నిన్నట ఆ పతివ్రతా ధర్మ ఘట్టంలోనే ఉన్నావు.
ముఖ్యము నాకు కావలసిన అదే కదయ్యా.
మిత్రమా, స్త్రీలకు ఉండవలసిన పతివ్రతా ధర్మముల పట్ల నీకింత పామరమెందులకయ్యా?
మిత్రమా, ధర్మముల వివరణను పనిలో చెప్పే కదా. నా నిమిత్తం పడిపోటివా నా భార్యకు ఉపయోగించు నిమిత్తము.
చాలా చక్కగా చెప్పి మిత్రమా, ఇతరులకు మందు తెలుపగా ఇతరులకు మందు తెలుపగా ప్రతివాడును వైద్య శాస్త్ర పరిపూర్ణుడే. ఇతరులకు నీతి గరపగా ప్రతివాడును నీతి శాస్త్ర పారంగతుడే. ఆ
మిత్రమా, దీని అర్థమంతయు అరటిపండు విడదీసినట్లు విడి నీవు పాడిన పద్యములకు.
దేనర్థం రాధా పురాణము కానిము
ఆ అమ్మాయి మీ ఆయన గారు ఉన్నాము కదా, ఇది నీ పురాణం కానిము. ఆ మిత్రమా,
మిత్రమా, మీ చెల్లాయి మనోభావము గ్రహించింది.
అవును.
ఆ పద్యభావం ఏమందువా? భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, అనారోగ్యవంతుడు కానిమ్ము, వివేకి కానిమ్ము, అవివేకి కానిమ్ము, భార్య భర్తను భక్తితో నీ సేవింపవలెనన్న పద్యము కన్నులతోనే చెప్పినది.
దానికి తగ్గాలమేమయ్యా? ఎవరు కనుక్కుంటున్నామాయి? ఈ వదిన గారు మా ఇంటి వ్యాపార పంతులు గారి మూడో పెండి పెండాము కంటి కాసు మూడో పెండి పెండామండి.
మూడా?
కంటి కాసుల పేరు అవేమో నాకు తెలియదమ్మాయి. మీ నుండి కింద దిగవేసుకుని ఊరడి బొమ్మలా కూడా వీధి నిలబడినట్లు ఆ పిల్లలు నాకు చూపి ఆ ముక్కు తీర్పులు, ఆ ముక్కు ఇరుపులు, ఆ రుస రుసలు రిసరిసలు ఏమి చెప్పుదరమ్మాయి. ఆ పైన నా ముక్కు బుర్ర ముక్కట, నా కన్నులు పెద్ద కన్నులట, నేను దగ్గరికి నేను పొడుగు కంపట, నే మాట్లాడు తుంపర తుఫానట. పల్లకీలో పెండినాడు నా ప్రక్షణ తల వంచి కూర్చున్నది కూడా అందుకేటమ్మాయి. అయినను మిత్రమా, భర్త ధనవంతుడు కానిము, దరిద్రుడు కానిము, రూపవంతుడు కానిము, కురీపి కానిము, ఆరోగ్యవంతుడు కానిము, అనారోగ్య కానిము, అయినను భార్య కాళ్ళు కడిగి భర్త నెత్తి మీద నీళ్లు చల్లుకోమంది కదా.
అవును,
భార్య భర్త కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్లు చల్లుకోమన్నది కదా. మరి ఇప్పుడు దీనికి తజ్ఞానమేమయ్యా?
మా చెల్లాయి చక్కగా చదువుకుంది కదయ్యా.
ఆహా, అదే ముఖ్యమైన మిత్రమా, ఏదో
నాయుడు గారు
అమ్మాయి, నీ సందేహం అదే కదా. ఇప్పుడు ఆడంగిలు ఆడంబు కాదమ్మాయి, మర్యాదలు మారిపోయినాయి, కట్టుబాట్లు కాలిపోయి రచ్చలకి రద్ధాంతము యమలకి సిద్ధాంతం. కొంతకాలం ఇట్టి నడుచులో మా మగవారి నోట మన్యనమ్మాయి.
నాథ, ఈ పూటకు పురాణం నిలిపివేసి నాకు దుస్తులు తీర్చించు. నేను శీఘ్రముగా కార్యస్థానము పోవాలను పోయినాం.
మిత్రమా, ప్రొద్దు వాలేదు, భోజన ఆయుషము తెరలేదు, అప్పుడు ఏమి తొందర పని ఆసన్నమైనదయ్యా.
అబ్బా మిత్రమా, నాయన గారు నేటి నుండి వ్యాపారమతియు నా మీద వైచి ఆయన విశ్రాంతి కైకొన నిశ్చయించుకున్నారట. అందులకే వెంటనే కార్యస్థానముకు రమ్మని ఆజ్ఞాపించినారయ్యా.
అదే మిత్రమా.
మిత్రమా, ఈ మానవ జన్మ ఎన్నో జన్మల పుణ్యఫలమయ్యా.
అవును
ఈ మానవ జన్మకు మూలము తల్లిదండ్రులు మిత్రమా.
అవునవును.
జన్మకారకులైన తల్లిదండ్రులకు సేవ చేయక ఎన్ని పూజలు చేసినా ఎన్ని దానాలు చేసినా వ్యర్థమేనయ్యా. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటూ మొదట తల్లిని, ఆ తరువాత తండ్రిని, ఆ పైన గురువును ప్రత్యక్ష దైవములుగా ఉపనిషత్తులు చెబుతున్నాయి. కావున ధర్మవ్యాధ శ్రవణ కుమారుల చరిత్రములను ఆదర్శముగా తీసుకుని తల్లిదండ్రులను సేవించిన వాడే ఉత్తమ పుత్రుడు, వాడే వంశోద్ధారకుడు.
తీసుకుని
మిత్రమ, ప్రాయము వచ్చినాక
ఆహా
ప్రాల్చి తండ్రికి హాయిగా పూరుచూటకు అనువైన విరామ
ఓహో
వాడే వాడే ఆతడే పుత్రుడని చెప్పగ చెల్లును.
అవును మిత్రమా.
వార్ధక్యంబునను స్వీయతను భవప్రగతి చేత సపర్యలుగాంచు ఆతడే. మిత్రమా,
మిత్రమా, నా చిన్ననాడు మా నాయన గారికి కావలసిన విశ్రాంతి కలగజేసినావు.
అవును, ఎట్లందువేని మా నాయనగారు పొరుము కుండలు పగులగొట్టి పూట పూటకు పొడుగు చేసుకోమని నివారించినాను.
ఎంత అదృష్టవంతుడు అయ్యా.
మా నాయనగారు కుళాయి గుండెలు గోసెలు చదించి పూట పూటకు వాటి కులుముకులు బాధ నివారించినాను. పంచాంగం వచ్చించి ప్రతి వందల ముహూర్త బాధ పెట్టు నివారించినాను.
శివ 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 శివ.
ఎట్లందువేని మిత్రమా, వెలవెలందిని మరగి మిత్రమా, వెలవెలందిని మరగి దుర్విధుడు తనదు ధర్మపత్ని రోయు విధంబుగాను సంతతమున వ్యాపార చింత తగిలి సంతతమున వ్యాపార చింత తగిలి ఆ మన పురాణ ప్రమేయమే మిత్రమా, మన పురాణ ప్రమేయమే మరతుడేమో.
నేను కొమ్మల పురుగు పంకమున పుల్మరుచు మలిడంబు మేడలే సంబునంతకుండ జనుచాడ్పున కంబుగను. కాదే ఈయమియ కాదే వివేకమనంగ మిత్రమా. కానీ ఈ పురాణ గోష్ఠి మనం ఒక రాత్రులకు మార్చుకుంటే మంచిదని నా అభిప్రాయం. మిత్రమా, ఈ శుభ సమయమున నా ఇష్టదైవముగా శ్రీకృష్ణ భగవానుని ధ్యానించుకుంటూ కార్యోన్ముఖుడనయ్యదను. పోయిరమ్ము.